కాశ్మీర్ లోకకథ దుర్గాదేవి మరియు రాక్షసి రూప శాపం. కాశ్మీర్లోని శ్రీనగర్ సమీపంలోని తులముల గ్రామంలో ప్రస్తుతం క్షీర్ భవానీ దేవస్థానం ఉన్న ప్రదేశం. ఒకప్పుడు దుర్గాదేవి క్షీర్ భవానీ పాల దేవత రూపంలో భక్తులకు కనిపించేది. ఒకరోజు ఒక భయంకరమైన రాక్షసుడు రక్తబీజుడు, అంటే మహిషాసురుని సోదరుడు, ఆ ప్రాంతంపై దాడి చేశాడు. భక్తుల రక్షణ కోసం దేవి తన చండికా రూపం ధరించి యుద్ధానికి సిద్ధమైంది. కాని యుద్ధంలో రక్తబీజుడు ఒక మాయామంత్రం ద్వారా దేవిపై నీవు కూడా నా లాంటి రాక్షసివి కావాలి అని శాపం ఇచ్చాడు. ఆ శాప ప్రభావంతో దేవి తన శక్తిని నియంత్రించలేక ఉగ్ర రాక్షసి రూపం ధరించి భక్తులను భయభ్రాంతులు చేసింది. ఆమె కోపాగ్నిలో గ్రామాలను నాశనం చేయడం ప్రారంభించింది. శాప విమోచన భయపడిన ఋషులు మరియు దేవతలు శివుడిని సహాయం కోసం ప్రార్థించారు. శివుడు హిమాలయాల నుండి వచ్చి దేవిని శాంతపరచాడు మరియు ఆమెకు ఒక పవిత్ర సరస్సు సృష్టించాడు. ఆ నీటిలో స్నానం చేసిన తరువాత దేవి తన రాక్షసి రూపాన్ని విడిచిపెట్టి మళ్లీ శాంతస్వరూపి అయిన క్షీర్ భవానీగా మారింది. క్షీర్ భవానీ దేవస్థానం తులములాలోని సరస్సు నీరు రహస్యమైనదిగా పరిగణించబడుతుంది. ప్రతి సంవత్సరం ఈ నీటి రంగు మారుతుందని నమ్మకం. ఈ కథ కాశ్మీరీ పండితుల వ్రాతలలో నిలమత్ పురాణం రాజతరంగిణి ప్రస్తావించబడింది. ఇది దుర్గ యొక్క ద్వైత స్వభావాన్ని శాంతం, రౌద్రం వివరిస్తుంది. క్షీర్ భవానీ దేవస్థానం తులములాలోని సరస్సు నీరు రహస్యమైనదిగా పరిగణించబడుతుంది. ప్రతి సంవత్సరం ఈ నీటి రంగు మారుతుందని నమ్మకం. ఈ కథ కాశ్మీరీ పండితుల వ్రాతలలో నిలమత్ పురాణం రాజతరంగిణి ప్రస్తావించబడింది. ఇది దుర్గ యొక్క ద్వైత స్వభావాన్ని శాంతం, రౌద్రం వివరిస్తుంది. ఈ కథ నిలమత్ పురాణం కాశ్మీరీ మూలను అధ్యయనం మనం చూడగలం.